అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో కేవలం వీరికి మాత్రమే ప్రతి ఒక్కరికి కూడా ఇరవై వేల రూపాయలను ఇస్తున్నట్లు మన మంత్రి నిమ్మల రామానాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయించామని, ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలిపారని రామానాయుడు గారు అయితే తెలియజేశారన్నమాట. మరి ఇక్కడ మంత్రి గారు మాట్లాడుతూ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు చాలామందికి మేలు జరగబోతోంది, ఇక వారందరికీ కూడా ఇది మంచి పథకం అని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ఇప్పటికే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాలకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అంటే గతంలో మనకు బడ్జెట్లో నిధులు కేటాయించి ఈ మే నెలలో అమలు చేయబోయేటువంటి పథకాలకు సంబంధించి ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. మరి ఈ నెల ఇరవై ఆరో తారీఖునే మొట్టమొదటి పథకాన్ని అమలు చేయబోతున్నట్లు ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి డబ్బులు కూడా రెడీగా ఉన్నాయని, కేవలం వీరికి మాత్రమేనండి, వీరికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది అమలు చేస్తామన్నారు. మరి ఎవరికి ఈ పథకం అమలు అవుతుంది, మనకు ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి మేలు జరగదు అనే విషయాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. అలాగే ఈ పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను తెలియజేస్తాను. మరి ఈ వీడియో ద్వారా మీకు రావాల్సినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా, మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఎదురుగా మీకు ఒక లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, మీకు ఆ విధంగా ఉంటుంది, ఎదురుగా ఉంటుంది లైక్ గుర్తు. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద ఎదురుగా మీకు ఒక నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఆయన సూపర్ సిక్స్ పథకాలను అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాలలో ముఖ్యంగా అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేసే విధంగా కూడా పథకాలను అయితే రూపొందించారు. మహిళలకు కానీ, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, మిగిలినటువంటి అన్ని కేటగిరీల వాళ్లకు కూడా ఈ యొక్క సూపర్ సిక్స్లో మనకు పథకాలు అయితే పొందుపరిచారు. మరి ఇక్కడ మనకు ఇందులో నుంచి కొన్ని పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే ఒకటి రెండు పథకాలను అయితే విడుదల చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మరొక మూడు పథకాలకు ఆమోదమైతే తెలిపింది. ఇక ఈ మూడు పథకాల్లో నుంచి మొట్టమొదటిగా ఈ నెల ఇరవై ఆరో తారీఖున ఒక పథకాన్ని అమలు చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఈ పథకం ద్వారా ఎవరికి మేలు జరుగుతుందని చూస్తే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకార కుటుంబాలు ఉన్నాయో, అంటే చేపల వేటకు వెళ్ళేటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, ఈ చేపల వేటకు వెళ్ళేటువంటి కుటుంబాలందరికీ కూడా ఈ మత్స్యకార భరోసా కింద గతంలో గత ప్రభుత్వం మనకు పదివేల రూపాయలు ఇచ్చిందని, మరి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తుందని చెప్పి రామానాయుడు గారు, మంత్రి రామానాయుడు గారు అయితే తెలియజేశారనమాట. మరి ఆయన మాట్లాడుతూ నిన్నటి రోజున యొక్క ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక కేబినెట్ మీటింగ్లో కూడా చర్చించి నిర్ణయం తీసుకున్నాం. ఇప్పటికే చేపల వేటను నిషేధించడం జరిగింది. మరి ఈ చేపల వేటకు వెళ్ళలేని సమయంలో వారి కుటుంబాన్ని వారు చూసుకోవడానికి వారికి అన్నిటికీ కూడా మనకు వారి కుటుంబ ఖర్చులకు గాను ఈ యొక్క మత్స్యకార భరోసా కింద ఇరవై వేల రూపాయలను అందిస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి ఈ పథకానికి మనం ఏమైనా అప్లై చేసుకోవాలా అనేసి చూస్తే ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది రావడం జరుగుతుంది. ఇక గత ప్రభుత్వం కూడా మనకు మత్స్యకార భరోసా కింద అప్పట్లో మనకు చేపల వేటకు వెళ్ళలేని సమయంలో పదివేల రూపాయలనైతే ఇచ్చింది. ఆ సంవత్సరానికి పదివేల రూపాయల చొప్పున ఇచ్చారు. మరి ఇప్పుడు పదివేల రూపాయలకు మరొక పదివేల రూపాయలు పెంచి ఈ మత్స్యకార భరోసా కింద ఇరవై వేల రూపాయలు ఇస్తున్నట్లు మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో మరొకసారి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో సంప్రదించి మీ యొక్క ration card, Aadhaar card, bank అకౌంట్తో మీరు ఒకసారి మీరు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో అడిగి అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పి మంత్రి గారు నిన్నటి రోజున మనకు ప్రెస్ మీట్ అయితే పెట్టి మరీ చెప్పడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మనకు ఎక్కువగా ఏవైతే మత్స్యకార కుటుంబాలకు మాత్రమేనండి, మిగిలినటువంటి వారికి యొక్క డబ్బులు రావు. ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, మీరు చేపలు పట్టేటువంటి కుటుంబం అయి ఉండాలి. మరి చేపల వేటకు వెళ్ళలేనటువంటి సమయంలో, చేపల వేట నిషేధ సమయంలో మనకు ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. మరి కొత్త వారు ఎవరైనా ఉంటే ఒకసారి, అంటే గత ప్రభుత్వం నుంచి కూడా ఈ పథకం వస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు. మరి ఇప్పుడు ఎవరైనా కొత్తగా మత్స్యకార కుటుంబాలు ఎవరైనా కొత్త వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా మత్స్యకార భరోసా కింద ఒక్కొక్కరికి కూడా ఇరవై వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ పథకం అనేది ప్రారంభం అయిపోయిన తర్వాత ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి నిర్ణయం తీసుకుని ఆయన కూడా ఏదో ఒక మత్స్యకార గ్రామంలో పర్యటించి ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తారని చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా మనకు రేషన్ కార్డు ఉంటే మత్స్యకార కుటుంబం అయితే ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి దీంతో పాటుగా మరొక రెండు పథకాలకు కూడా కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. మరి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తొలి విడత డబ్బులకు ఆమోదం అయితే తెలిపారు. మరి ఇప్పటికే మనకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కేటాయించి రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా, అన్నదాత సుఖీభవ, మరి పిఎం కిసాన్ ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు మనకు ఆమోదం అయితే తెలిపారనమాట. అంటే మూడు విడతల్లో యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వేస్తారు. తొలి విడతలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కలిపి ఏడు వేల రూపాయలు వస్తే, మరి రెండో విడతలో కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కలిపి ఏడు వేల రూపాయలు వస్తుంది. ఇక రెండు విడతల డబ్బులు పద్నాలుగు వేల రూపాయలు అయితే, మూడో విడతలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కలిపి ఆరు వేల రూపాయలు ఇచ్చి మొత్తం ఇరవై వేల రూపాయలను మీకు ఈ విధంగా మనకు జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఈ పథకానికి సంబంధించి కూడా నిన్నటి రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదం అయితే తెలిపారు. తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయి. అప్లై ఎవరైనా చేసుకొని వారు ఉంటే, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క వన్ బి జిరాక్స్ అంటే పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు రైతు భరోసా కేంద్రాల్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ ఈ యొక్క పథకానికి అయితే మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు తొలి విడత కింద ఏడు వేల రూపాయలను అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కింద మీకు అందిస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి రైతులు అంటే భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా ఇక్కడ ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పి ఇప్పటికే ఆదేశాలు అయితే అందాయి. మరి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మనకు ఒకేసారి ఇరవై వేల రూపాయలను అందించేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. దాని ప్రకారం మీకు ఒకేసారి ఇరవై వేల రూపాయలను అందించనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందాయి అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ విధంగా మనకు మరొక పథకాన్ని కూడా మే నెలలో అమలు అవుతుందండి. ఇది ఈ మత్స్యకార భరోసా మాత్రం ఇరవై ఆరో తేదీ నుంచి కూడా డబ్బులు పడతాయి మనకు. ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ మాత్రం మనకు మే నెల మొదటి వారం నుంచి కూడా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉందని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దీంతో పాటుగా మరొక పథకాన్ని కూడా అమలు చేస్తున్నారు. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా అమ్మఒడి పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా ఒక పిల్లాడుంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలను అయితే అందించబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం మన అసెంబ్లీ బడ్జెట్లో మనకు నిధులైతే కేటాయించారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పథకం ద్వారా కూడా మేలు చేసేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ పథకానికి కూడా మీరు మే నెలలో డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మే నెలలోనే మనము ఈ పథకానికి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అమ్మఒడి పథకం ద్వారా మనకు దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు కూడా ఏపీ ప్రభుత్వం అయితే కేటాయించి రెడీగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క అంటే రైతులకు అన్నదాత సుఖీభవ వస్తే మహిళలకు ఈ తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకం ద్వారా కూడా వారికి డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ మూడు పథకాలను వరుసగా అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ముందుగా ఇరవై ఆరో తారీఖున మత్స్యకార భరోసా కింద ఇరవై వేల రూపాయలు ఇస్తే మత్స్యకార కుటుంబాలకు, ఇక రెండోదిగా మనకు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలను అందించడం జరుగుతుంది. ఇక మూడోది మనకు తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇలా ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క పథకం ద్వారా కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఈ విధంగా మనకు పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. చాలామంది ఇంకా ఎవరైనా సరే మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాగే బ్యాంక్ అకౌంట్కి అదే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పుడైతే మనకు డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి, ఇప్పుడు ఎవరి చేతి నుంచి ఇచ్చేది కాదు, డైరెక్ట్గా మన అకౌంట్లోకి డబ్బులు వచ్చే ప్రక్రియ కాబట్టి డీబీటీ ద్వారా మనకు డబ్బులు వస్తాయి. కాబట్టి మనం ఈ విషయాన్ని గుర్తుంచుకొని డీబీటీ ద్వారా మనం డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉండాలి. కాబట్టి మనం తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండాలి. తప్పకుండా మీకు ఈ యొక్క మత్స్యకార భరోసా, అన్నదాత సుఖీభవ, అలాగే మనకు తల్లికి వందనం, అమ్మఒడి పథకం అమలు కాబోతున్నాయి. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.